హలహర్వి మండలం విరుపాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న మజారా గ్రామం అయినటువంటి బోలగోటి గ్రామంలో ఉన్న పేదల ఆవేదన మా కడుపు నింపడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇంటింటికి డోర్ డెలివరీ వాహనాలు ప్రవేశపెట్టి కొన్ని లక్షల మంది పేద కడుపులు నింపుతున్న రేషన్ బియ్యాన్ని పేదలకు అందిస్తున్నారని, కానీ విరూపాపురం పంచాయతీ పరిధిలో ఉన్న మజారా గ్రామంలో మజారా గ్రామమైన బోలగోటి గ్రామంలో గత నాలుగు నెలల నుంచి రేషన్ బియ్యం అందటం లేదని లబ్ధిదారుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారుడు గాదిలింగ మాట్లాడుతూ, మాకు నాలుగు నెలల నుంచి రేషన్ బియ్యం ఇవ్వట్లేదని, ఈ విషయంపై స్పందనలో ఫిర్యాదు చేసిన వీఆర్ఓకి కంప్లైంట్ ఇచ్చిన ఎంఆర్ఓకి సమాచారం తెలియజేసినా ఎలాంటి స్పందన లేదని, మా కడుపు నింపే రేషన్ బియ్యాన్ని మాకు అందించాలని కోరారు. మేము కూలీ నాలీ చేసుకుని బతికే వాళ్ళమని, మేము డబ్బులు పెట్టి బియ్యాన్ని కొనే పరిస్థితుల్లో లేమని, మా బతుకులు పనులు లేక సుదూర ప్రాంతాలకు వలస వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొన్నాయని వాపోయారు. కాబట్టి తక్షణం అధికారులు స్పందించి మాకు మా గ్రామానికి రేషన్ బియ్యాన్ని అందించాలని కోరారు. లేని పక్షంలో హలహర్వి మండలం ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని డిమాండ్ చేశారు.
ఇంకెవరిని అడగదు.
ఏం చెప్పినారమ్మ వాళ్ళు?
వాళ్ళ మామ మామ వాళ్ళ పేరు మీద ఉండదు, మామ కండ్రాము, మరి వాళ్ళ డబ్బులు కట్టాలంటాడా అంటేనే చెప్పారు సార్.
వాళ్ళ పేరు మీద ఉండా నేను పోతే అని చెప్పారు.
ఉమ్.
సారా మా నా పేరు మంకాళే. బొగట్ల బియ్యమే లేవు. సా వాళ్ళు అడిగితే కానీ ఎవరు సోలో కేసుకోరు. మేమేం తినాలా? బియ్యం బియ్యం అడిగితే బియ్యం లేవు, మా కాడ వచ్చలేవు, వాళ్ళు అడుక్కోండి అంటారు. వాళ్ళు అడిగితే ఏం చెప్తారు? వాళ్ళు అడిగితే చెవులోకి పడరు. మేమేం బొరుగులు తెచ్చుకొని గంజి కాసు చేసుకొని ఇసురుకొని యావో ఒకటి తినామే. ఇప్పుడు ఏం చేయాలి మేము? మూడు నెలలు నాలుగు నెలలు అయితే కానీ బియ్యం వేయకుంటే ఏం చేయాలి మేము? ఆఫీసర్లు అడిగితే మాకు చెప్పదని మా వాళ్ళు అడుక్కోండి అంటారు. మేము ఎవరిని అడగాలి ఇంకా? అదే కారం బొరుగులు వేసుకొని పిల్లలు పెట్టితే కానీ అట్లా ఉంటుంది ఈ పరిస్థితి ఊర్లాగా.
మండలము ఇరుపాపురం గ్రామము బొళగొట్టి డి డీలర్ బొళగొట్టిలో ఉంది.
గ్రామంలో నివాసిస్తున్నాను.
అస్సలుగా బియ్యమనే నాలుగు నెలలు అయింది వేయలేదు. ఆర్ఐని అడిగితే ఏమీ పట్టించుకోలేదు. ఎంఆర్ఎంని అడిగితే ఏమీ పట్టించుకోలేదు. దీనివల్ల మాకు అస్సలుగా మమ్మల్ని ఎవరు ప్రభుత్వంలోగా ఎవరు పట్టించుకోనుకున్నట్లు అయిపోయినారు.
దీనికి ముందు స్పందనలో కూడా మనకి
మా సొంతంలాగానే పట్టినాం. అస్సలుగా ఏమో ఒకటి మాకు ఇంతవరకు ఆగి లేదు.
ఎంతమంది ఉన్నారు ఆ స్టోర్ ఆ స్టోర్కి సంబంధించిన కార్డు కార్డుదారులు?
దానికి ఒక ಒಂದು ಒಂದು కార్డులు ఉన్నావు సార్.
మూడు వందలు
మరి వంద కార్డులు ఎంఆర్ఓ దగ్గరికి పోయి అడగొచ్చు కదా.
అడిగినాం కానీ ఆదరా కానీ వాళ్ళు వీళ్ళు అంటూ ఉండారు.
ఏమంటున్నారు వాళ్ళు?
ఆడ ఈళ్ళు రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అంటే వాళ్ళు సార్ వాళ్ళు పెట్టించి యాదో ఒకటి చెప్తున్న పంపించి మమ్మల్ని పంపించేస్తారు అక్కడే.
నాలుగు నెలలు అయిందా ఇప్పుడు స్టోర్ బియ్యం రాక?
నాలుగు నెలలు అయింది సార్.
ఇక్కడ స్టాక్ వస్తుందా?
స్టాక్ కానీ ఇక్కడే రాలేదు సార్, అసలు ఊర్లోకే రాలేదు స్టాక్.
దాని సమాచారం ఏమైనా మీకు తెలియదా?
తెలియదు.
అధికారులు కూడా ఏం చెప్పలేదా?
ఏం చెప్పాలి సార్, ఏమంటే ఏ అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నారు, వస్తున్నావు, అబద్ధం వస్తున్నావు, ఇబద్ధం వస్తున్నావు అని అదే చెప్పుకుంటూ వచ్చినారు నాలుగు నెలలు.
మీ పేరు?
నా పేరు గాదిలింగ.